Hello all, welcome to my channel. ఇప్పుడు వచ్చేసి morning six forty five seven అయితే అవుతుందండి టైం అనేది. ఇప్పుడే నిద్ర అయితే లేచాను. పిల్లలిద్దరు కూడా నేను నిద్ర లేచిన తర్వాతే నిద్ర లేచారు. ఇంక ఇక్కడ మేము నిద్ర లేచేలోపు అమ్మ అయితే ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకునింది ఆల్మోస్ట్ అన్నీ కూడా. చూసారా, ఈరోజు ఫ్రైడే అండి, అందుకోసం అమ్మ అయితే మంచిగా ముగ్గులు వేసేసుకొని మొత్తం అంతా కూడా రంగులైతే వేసేసింది. ప్రతి ఫ్రైడే ఒక ఫెస్టివల్ వైబ్స్లా చేసేసుకుంటుంది అమ్మ ఇల్లంతా కూడా. సో చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇలా చూసినప్పుడు ఇలాంటి వాతావరణాన్ని. మీరేమంటారు కామెంట్ చేయండి. అలాగే మేము నిద్ర లేవకముందే అమ్మ అయితే ఇక్కడ ఇడ్లీ కూడా పెట్టేశారు స్టవ్ మీద, ఇప్పుడే పెట్టారండి. తర్వాత వచ్చేసి ఇంకా నేను లేచానని టీ కూడా పెట్టారు ఇంకొక వైపు అయితే. ఇంక ఇక్కడికి వస్తే అన్నీ అమ్మే చేసి పెడతారు. ఇంకా మనకు కూర్చొని తినడం తాగడం ఇదే అండి పని ఇంకా డైలీ. సో ఇక్కడైతే పిల్లలు ఇద్దరు కూడా నిద్ర లేచారు కదా, ఇంకా బయట మంచం అయితే వేసింది అమ్మ. ఇంక ఇద్దరు పడుకొని ఆడుకుంటూ ఉన్నారు. పెద్ద బాబు వచ్చేసి పడు కూర్చొని ఆడుకుంటున్నాడు, చిన్న బాబు వచ్చేసి పడుకో ఉన్నాడు, ఇంకా నిద్రమత్తులో ఉన్నాడు. ఇంక ఇక్కడ అమ్మ అయితే నాకు టీ అయితే కల్పించేస్తుంది. ఇంకా నేనైతే వేడివేడిగా టీ అయితే తాగేస్తున్నాను. ఇంకా బాబుని పట్టుకొని ఆడిపించుకుంటూ ఇంకా ఇడ్లీ అయితే తినిపిస్తున్నాను. ఇడ్లీ అయితే కుక్ అయిపోయిన తర్వాత అమ్మ బౌల్లో వేసి ఇచ్చేసిందండి. అలాగే నిద్ర లేకముందే హాట్ వాటర్ కూడా కాచేసి బాటిల్లో ఫిల్ చేసేసింది చిన్న బాబుకి. ఈరోజు వచ్చేసి హాట్ వాటర్తో కలిపి ఇడ్లీ అయితే తినిపించేశాను. బాబుకి ఫుల్ కోల్డ్ చేసిందండి, చాలా సతాయిచ్చేస్తున్నాడు అసలు ఆ కోల్డ్ వల్ల. సో సిరప్స్ అవి అయితే వాడుతున్నాను. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే తినిపించడం పూర్తి అయిపోయింది బాబుకి. అమ్మ అయితే ఇంకా ఇక్కడ హెడ్ బాత్ చేసి వచ్చేసారు. ఫ్రైడే కదా, డైలీ పూజ చేసుకుంటారండి మా అమ్మ కన్ఫామ్గా. ఫ్రైడే మాత్రం ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం కొంచెం స్పెషల్గా చేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి స్నానం చేసి వచ్చేసిన తర్వాత దేవుడి దగ్గర అన్ని సామాన్లు తీసేసి దేవుడి దగ్గర పువ్వులన్నీ తీసి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దేవుడి సామాన్లన్నీ కూడా క్లీన్ చేసేసుకునింది మొత్తం వాష్ చేసేసి. తర్వాత అయితే పూజ అయితే చేసేసుకుంటున్నారండి ఇక్కడ. ఈరోజు ప్రసాదంకి వడపప్పు, పానకం అలాగే పాలైతే పెడతారండి శుక్రవారం రోజు. అదేవిధంగా గ్యాస్ని కూడా మంచిగా తుడిచేసుకొని ఈ విధంగా పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతుంది అమ్మ ఫ్రైడే ఫ్రైడే. చెప్పాను కదా, ఫ్రైడే వచ్చిందంటే మా అమ్మ ఒక మంచి ఫెస్టివల్ వైబ్లా చేసేస్తుంది. ఇల్లంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది మా ఇంట్లో. ఇంకా ఆ రోజు ప్రతిరోజు కూడా ఇలాగే ఉండడానికి ట్రై చేస్తుందండి మా అమ్మ మ్యాక్సిమం. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ బాబునైతే కొంచెం సేపు ఆడిపించుకున్నాను, అమ్మ పూజ చేసుకున్నంతసేపు నేనే. తర్వాత వచ్చి ఇంకా బాబు కోల్డ్ చేసిందని చెప్పాను కదా, కర్పూరం, విక్స్ అలాగే కొబ్బరి నూనె అయితే పూస్తానని చెప్పాను కదండి. ఇంక ఇదైతే ఇక్కడ వేడి చేసుకుంటున్నాను, బాబుకి మంచిగా అప్లై చేద్దాము బాడీకి అనేసి. అది పూసామంటే కొంచెం ఊపిరాడి హాయిగా అయితే నిద్రపోతాడు నిద్ర లేకుండా. అందుకోసం చూసి ఇంకా తగ్గకపోతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తానండి ఒకసారి. కొంచెం అయితే బెటరే తగ్గింది, కానీ ఇంకొంచెం అయితే ఎక్కువగా ఉంది. అది కూడా తగ్గితే తగ్గినట్టు, లేదంటే హాస్పిటల్ అయితే తీసుకెళ్తాను ఒకసారి. సిరప్స్ సిరప్స్ అవి అయితే వాడుతున్నాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఒంటికంతా కూడా మంచిగా విక్స్ పూసేసి తర్వాత కొబ్బరి నూనె కర్పూరం వేడి చేశాను కదా, అదైతే అప్లై చేస్తాను పైన. చూసారు కదా ఎంత మంచిగా అప్లై చేసుకుంటున్నాడో, అలవాటు అయిపోయింది మా బాబుకి కూడా. మంచిగా పడుకొని పూపించేసుకుంటాడండి ఒళ్ళంతా కూడా, అస్సలు ఇబ్బంది పెట్టడు ఈ విషయంలో.
ఇంకా తర్వాత ఏమో ఇక్కడ ఉయ్యాల్లో వేసి ఊపానండి కొంచెం సేపు. మంచిగా చల్లగా కూలర్ పెట్టాను, పడుకొని నిద్రపోతున్నాడు. టైం వచ్చేసి ఇక్కడ ఇప్పుడు eight thirty eight forty five అయితే అవుతుంది. ఆలోపు అమ్మ పూజ కూడా ఫినిష్ చేసేసుకునింది, చూపించాను కదా మీకు. సో ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే నిద్ర లేస్తారండి మా అమ్మ. డైలీ ఇలాగే లేస్తారు, మేము ఉన్నామనే కాదు మేము లేకపోయినా కూడా ఇలాగే లేస్తారు. ఇంకా బాబుని నిద్రపిచ్చేసి నేను పెద్ద బాబు అయితే బ్రష్ చేసి వచ్చేసాము. ఇక్కడ మంచిగా బ్రష్ చేసి ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసాము. అమ్మ అయితే ఇడ్లీ వేసి ఇచ్చేసారు నాకు బాబుకి. ఇక్కడైతే మామిడికాయ పచ్చడి వేసుకొని ఇడ్లీలు పెట్టుకొని తినేస్తున్నాం ఇద్దరమీని. అటువైపు అయితే పెద్ద బాబు తింటున్నాడు, ఇటువైపు అయితే నేను కూర్చొని తినేస్తున్నానండి ఇద్దరము. ఇంకా ఇక్కడ వచ్చేసి పక్కింటి ఆంటీ వాళ్ళైతే మస్తాన్ స్వామి దగ్గరికి వెళ్ళారని చెప్పేసి ప్రసాదం అయితే పంచారండి, మాకు కూడా తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా మస్తాన్ స్వామికి సంబంధించింది అయితే మాకు కొంచెం స్పెషలే కదా, అందుకోసం ఇంకా తీసుకొని మేమైతే తిన్నాము కళ్ళద్దుకొని మంచిగా. చాలా స్వీట్గా ఉంది ప్రసాదం, స్వీట్ అయితే ఎక్కువ వేసేస్తున్నారు. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఇద్దరు చిన్న బాబు అయితే నిద్ర లేచేశారు. ఇంకా తర్వాత ఒక హాఫ్ అన్ అవరే పడుకున్నాడు, అంతకుమించి ఎక్కువ అయితే పడుకోలేదు. ఇంక ఇద్దరు అయితే ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారు ఫుల్గా. టాయ్స్ అన్నీ పెట్టుకొని మంచం మీద కూర్చొని బయట చల్ల గాలి వస్తుంది, ఫ్యాన్ వేసేసుకున్నాము. అమ్మ అయితే నిద్ర లేకముందే బట్టలు అయితే వాష్ చేసేసింది, కానీ నేను అప్పుడు వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేయలేదు, మర్చిపోయాను. ఇంక ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను. మేము నిద్ర లేకముందే ఈ బట్టలన్నీ కూడా ఉతికేసింది. అలాగే చిన్న బాబుకి అయితే నైట్ టైం హగ్గీస్ వేయట్లేదు మేము, ఇంకా అందుకోసం బెడ్షీట్స్ అన్ని తడిపేస్తే వాటిని కూడా వాష్ చేసి ఆరేసేసారు. ఇంక ఇక్కడ పెద్ద బాబు అయితే ఆడుకుంటూ ఈ రెండు బొమ్మల్ని ఇక్కడ పెట్టుకొని వీటికి వీడియో తీయమ్మా, ఇవి కూడా యూట్యూబ్లో పెట్టని చెప్పేసి అన్నాడండి. ఇంకా అందుకోసం అనేసి చిన్న క్లిప్పింగ్ అయితే తీశాను. బుల్లి వినాయకుడు లక్ష్మీదేవి అండి. నెక్స్ట్ వచ్చేసి అమ్మ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రిపేర్ చేస్తుంది. ఈరోజు నూనె వంకాయ కర్రీ, అలాగే టొమాటో రసం, వైట్ రైస్ అయితే చేస్తున్నారండి. ముందుగా నూనె వంకాయ కోసం మసాలా కోసం అన్ని ఫ్రై చేసుకుంటున్నారు. తర్వాత వచ్చేసి టొమాటో రసంకి చింతపండు, టొమాటోస్ అయితే మంచిగా వాష్ చేసి నానపెట్టేసుకున్నారు, పక్కకు పెట్టుకున్నారు. అలాగే బియ్యం కూడా మంచిగా నానపెట్టుకొని వాటర్ వేసి పక్కకు పెట్టుకున్నారు. మంచిగా సోక్ అయితే తొందరగా కుక్ అవుతుంది కదా రైస్, పొడి పొడిగా కూడా వస్తుంది. ఇక్కడైతే రసం కోసం మసాలా అనేది మిక్సీలో ప్రిపేర్ చేసుకుంటున్నారు అన్నీ వేసుకొని. తర్వాత వచ్చేసి రసం కూడా ప్రిపేర్ చేసేసారు. సో చూసారు కదా, ఈ రసం కొంచెం పొంగురానిచ్చి ఆపేస్తారండి అమ్మ అయితే, ఎక్కువగా అయితే మరగనివ్వరు. ఇంకా రసం ప్రిపేర్ అయిపోయిన వెంటనే అమ్మ అయితే నూనె వంకాయ కర్రీ కూడా పెట్టేశారండి. నూనె వంకాయ కర్రీ కూడా ఇక్కడ రెడీ చేసేసారు మంచిగా. మా అమ్మ చేసే నూనె వంకాయ రెసిపీ అయితే చాలా బాగుంటుంది. సో వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్స్ అయితే ఫిల్ చేస్తున్నారండి అమ్మ మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేసేదానికి. ఇక్కడైతే నేనైతే ఫ్రిడ్జ్లో వాటర్ అయితే తాగను, బాబు ఫీడింగ్ ఇస్తాను కాబట్టి మా పిల్లలకు కూడా తాపాను కదా. అమ్మ కూడా పెద్దగా తాగరండి, అమ్మకి మైగ్రేన్ హెడేక్ అయితే ఉంది అందుకోసం. ఇంకా నాన్నైతే పని నుంచి ఎండలో వస్తారనేసి నాన్న తాగుతాడని రెండు బాటిల్ అయితే పెడుతున్నారు. ఇంక ఇక్కడ కర్రీ అలాగే రసం అయిపోయిన వెంటనే రైస్ కూడా పెట్టేశారండి అమ్మ స్టవ్ మీద. రైస్ అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ మొత్తం వంచేస్తున్నారు గంజి అనేది సపరేట్గా.
ఇలా అన్నం వంచడం చూసి ఎన్ని రోజులైందో. నేనైతే కుక్కర్లో పెడతాను కదా రైస్, అందుకోసం. ఇంకా తర్వాత వంట అయిపోయిన వెంటనే పిల్లలిద్దరిని అయితే ఇక్కడ అమ్మ ఆడిపించుకుంటున్నారండి కొంచెం సేపు. తర్వాత అయితే నేను ఎత్తుకున్నాను ఇంకా బాబుని. తర్వాత అమ్మ అయితే ఆఫ్టర్నూన్ లంచ్ కోసం ప్రిపేర్ చేసింది కదా ఆ గిన్నెలు, అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత వచ్చిన గిన్నెలు అన్నీ కూడా ఇప్పుడు ఇక్కడైతే వాష్ చేసేసుకుంటున్నారు. ఎందుకమ్మా ఎండలో ఇప్పుడు వాష్ చేయడం, ఈవినింగ్ చేసుకోవచ్చు కదంటే ఎప్పటికప్పుడు చేసుకుంటే మంచిగా ఉంటుందిలే అమ్మ అనేసి కూర్చొని చేస్తున్నారండి. నేను తోముతా అన్నా కూడా తోమనివ్వలేదు నన్ను. మంచిగా తోమేసి ఈ విధంగా ఎండలో అయితే పెట్టేసుకున్నారు. ఇవన్నీ ఆరిపోయిన తర్వాత ఇంక ఇంట్లోకి తీసుకెళ్ళి ఎక్కడెక్కడైతే సర్దేసుకుంటారండి. ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటుంది మా అమ్మ. తర్వాత ఏమో ఇంకా బాబుకి ఉగ్గు అయితే ప్రిపేర్ చేసి పెడదామనేసి అమ్మ అయితే ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ ఎలా చేయాలని చెప్తాను. వన్ గ్లాస్ రై మంచి రైస్ అయితే తీసుకున్నారండి. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్లు కందిపప్పు తీసుకున్నారు. ఒక మూడు బాదం పప్పు, మూడు జీడిపప్పు అయితే తీసుకొని మంచిగా వాష్ చేసేసారండి. ఒక త్రీ టైమ్స్ అయితే వాష్ చేసిందమ్మ. నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఒక పెద్ద ప్లేట్ అయితే తీసుకొని అందులో క్లాత్ అయితే వేసేసి అందులో ఈ బియ్యం అంతా కూడా ఈ విధంగా అయితే పరిచేసిందండి. దీన్ని అయితే ఎండకైతే పెట్టకూడదు, ఇంట్లోనే ఫ్యాన్ కింద అయితే పెట్టి మంచిగా డ్రై అవ్వనివ్వాలి. అంటే వాటర్ ఏం లేకుండా డ్రై అవ్వనివ్వాలి. సో మంచిగా వాటర్ లేకుండా డ్రై అయిపోయి చూసారు కదా. సో ఈ విధంగా మనం పక్కకు పెట్టేసామంటే వాటర్ ఏం లేకుండా క్లాత్ అంతా పీల్ చేసుకొని బాగా డ్రై అయిపోతాయి. కానీ డ్రై అయినా కూడా మనం మిక్సీ పట్టాలి కాబట్టి వీటిని అయితే మనం ఒక బాండెట్లో వేసుకొని మంచిగా రోస్ట్ అయితే చేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. సిమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేయాలండి. హైలో పెట్టామంటే మాడిపోతుంది. సో పూర్తిగా ఫ్లేమ్ అనేది తగ్గించేసి అప్పుడు మాత్రమే వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. అలానే ఎక్కువ ఏమీ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో సిమ్లో పెట్టుకొని అయితే వీటిని ఇప్పుడు అమ్మ ఫ్రై చేసేస్తున్నారు మంచిగా. తర్వాత అయితే ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మంచిగా కూల్ అయిపోవాలండి, పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం సేపు అయిన తర్వాత మంచిగా అయితే చల్లారిపోతాయి. సో చూసారు కదా, నేను చేత్తో పట్టుకున్నాను, మంచిగా అయితే డ్రై చల్లారిపోయింది మనం ఫ్రై చేసుకున్న తర్వాత. ఇప్పుడు దీన్ని అయితే ఒక మిక్సీలో అయితే వేసేసారండి అమ్మ మిక్సీ పట్టేసేదానికి. ఇందులో మిక్సీ పట్టేదానికంటే ముందు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదు అంటే ఐదు మిరియాలు వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేస్తున్నారండి సిమ్లో పెట్టుకొని. సో ఇవైతే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కూడా ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదండి, ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకునేది కదా బియ్యం, అందులోనే ఇవి కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. సో మిక్సీ అయితే ఈ విధంగా పట్టుకున్న తర్వాత మరీ ఎక్కువగా ఫైన్ పౌడర్లా అయితే రాదు కదా, బరకగా వస్తుంది కాబట్టి పిల్లలకి అలా పెట్టకూడదు కాబట్టి ఒక గిన్నె తీసుకొని అందులో జల్లిచ్చేదానికి జల్లెడ ఉంటుంది కదా, అదైతే పెట్టుకొని దాంట్లో ఈ మిక్సీకి పట్టిన దాన్ని వేసుకొని జల్లించుకోవాలండి. కొంచెం మళ్ళీ జల్లించుకున్న తర్వాత మళ్ళీ పౌడర్ వస్తుంది కదా కొంచెం రవ్వలాగా, మళ్ళీ దాన్ని మిక్సీకి వేసేసి మళ్ళీ మిక్సీ పట్టి మళ్ళీ జల్లుల్లో వేసుకొని మళ్ళీ అలా అలా మనం చేసుకుంటూ ఉండి లాస్ట్లో కొంచెం అయితే మిగులుతుంది. ఇంకా ఇంకా రవ్వ అనేది ఇప్పుడు ఈ ఫైన్ పౌడర్లా వచ్చింది అయితే పిల్లలకి ఉగ్గుకి ప్రిపేర్ చేస్తాము. ఆ రవ్వలా వచ్చింది ఇంకా లాస్ట్లో ఏం చేయలేం కాబట్టి అమ్మ అయితే ఆవుకు పెట్టేశారండి. మంచిగా ఆవు అయితే తినేసింది. ఇంకా నెక్స్ట్ డే.
ఇంక ఇప్పుడు ఇదైతే మనం మంచిగా చల్లారిన తర్వాత మాత్రమే ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఉగ్గు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వన్ గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలండి. మనం వన్ గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాం కాబట్టి వన్ టేబుల్ స్పూన్ ఉగ్గు పౌడర్ అయితే సరిపోతుంది. ఉగ్గు పౌడర్ అనేది ఆ వాటర్లో యాడ్ చేసేసుకొని లమ్స్ లేకుండా మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆన్ చేసుకొని గ్యాస్ మీద అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేయాలి. మంట అనేది హైలో పెడితే అది తొందరగా కుక్ అయిపోతుంది, అంటే తొందరగా దగ్గర పడిపోతుంది, అది అసలు కుక్ అవ్వదు. అది పిల్లలకి పెట్టామంటే డైజెస్ట్ అవ్వదు కదా, అందుకోసం సిమ్లో పెట్టి మాత్రమే చాలాసేపు తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. సో చాలాసేపు తిప్పుతూ ఉంటే దగ్గరకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇప్పుడైతే దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మనం దీంట్లో షుగర్ కానీ సాల్ట్ కానీ పిల్లలకి వన్ ఇయర్ వచ్చేంతవరకు ఏది కూడా యూజ్ చేయకూడదు కాబట్టి దీంట్లో నేను సాల్ట్ కూడా యాడ్ చేయలేదు. కావాల్సింటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, బాబు కోల్డ్ ఉందనేసి ఇంకా నెయ్యి కూడా ఏం వేయలేదు. ఇంక ఇది పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత పిల్లలకైతే ఫీడ్ చేయడమే. పూర్తిగా చల్లారాలండి. ఇంకొక విషయం ఏంటంటే మనం పిల్లలకి ఏది ఫీడ్ చేస్తున్నా ముందు మదర్ అయితే టేస్ట్ చేయాలి. టేస్ట్ చేసి ఎలా ఉంది ఏంటని చెక్ చేసుకొని పిల్లలకైతే తినిపించాలి. ఇంక ఇక్కడైతే బాబు నిద్రపోతున్నాడండి ఉగ్గు పెట్టే ముందు. ఇంకా చల్లారిన తర్వాత బాబు లేస్తే తినిపిద్దామని ప్రిపేర్ చేసేసాము. ఇంకా పెద్ద బాబుకి లంచ్ అయితే తినిపించేసాను, నేను కూడా తినేసాను. ఇంకా పెద్ద బాబు అయితే కూర్చొని ఆడుకుంటున్నారండి. ఇంకా తర్వాత నేను కూడా కొంచెం సేపు ఆఫ్టర్నూన్ అయితే పడుకుండిపోయాను, ఒక one hour one and half hour. ఇంకా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు. వీడియో అయితే చూసారు కదండి. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ అన్నీ వాచ్ చేస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Bye bye.